హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. మేమైతే ఈరోజు తిరుపతికి వెళ్ళడానికి పెద్దపల్లి రైల్వే స్టేషన్కి అయితే రావడం అయింది. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అవుతుంది అట్లా. మేము వెళ్ళాల్సిన ట్రైను వచ్చేసి సెకండ్ ప్లాట్ఫామ్ పైకి వస్తుంది. అటు సైడ్ వెళ్ళాలి. అటు సైడ్ వెళ్ళాలంటే స్టెప్స్ దాటుకొని వెళ్ళాలి. కానీ స్టెప్స్ పై కోతులు పడుకొని ఉన్నాయి. వెళ్ళడానికి దారి లేకుండా ఉంది. మెల్లగా వాటిని దాటుకొని వెళ్ళాల్సి వచ్చిందన్నమాట. మేము వెళ్ళాల్సిన ట్రైన్ లేటుగా వచ్చింది. మేము వరంగల్ చేరుకునేసరికి సెవెన్ థర్టీ అలా అయ్యింది. ప్లాట్ఫామ్స్ అన్నీ చోట్లల్లో రిపేర్లు చేస్తూ ఉన్నారు. అక్కడ పెద్దపల్లిలో కూడా చేస్తున్నారు. ఇక్కడ వరంగల్లో కూడా వర్క్స్ జరుగుతున్నాయి. మేము రావాలనుకున్న ట్రైను ఇది కాదు, వేరొక ట్రైన్కి టికెట్స్ ఓకే అయ్యాయి. ముందే ప్లాన్ చేసుకొని ఉంటే ట్రైన్ టికెట్స్, దర్శనం టికెట్స్, రూమ్ కూడా ముందే బుక్ అయిపోయి ఉండేవి. కానీ ఇప్పుడు అలా ఏమీ లేదు. వెళ్ళాలి అనిపించింది అంటే వెళ్తున్నాము. అంతా ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడులే అని అయితే నమ్మకం ఉంది. ఈ రివర్ వచ్చేసి కృష్ణానది. ఇప్పుడు విజయవాడలోని కృష్ణానది మీదుగా వెళ్తున్నాము. ఇది మొక్కజొన్న తోట. జొన్న కంకులు అయితే బాగా వేశాయి, చాలా బాగా కనిపిస్తున్నాయి. వాటిని చూస్తుంటే చూడాలనిపిస్తుంది చూసిన కొద్దీ. మొత్తానికైతే తిరుపతి చేరుకున్నాము. మేము తిరుపతి వచ్చేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయ్యింది. నైన్ ఓ క్లాక్ వరకే పద్మావతి అమ్మవారి దర్శనం ఉంటుందని చెప్పారు. నైన్ లోపే అక్కడికి చేరాలనేసి ఫాస్ట్గా వెళ్ళాము. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇన్ టైంలో వెళ్ళాము. కొంచెం లేట్ అయ్యేది ఉంటే దర్శనం కాకపోతుండేనేమో. మా దర్శనం పూర్తి అయిన తర్వాత ఏకాంత సేవ లైన్ స్టార్ట్ అయ్యింది.
మేము దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత మా ఫోన్స్ తీసుకొని శ్రీనివాసం కాంప్లెక్స్కి అయితే బయలుదేరాము. శ్రీనివాసం కాంప్లెక్స్ దగ్గరికి ఎందుకంటే అక్కడ స్వామివారి దర్శనానికి సంబంధించిన టోకెన్స్ అయితే ఇస్తారు. టోకెన్స్ నైట్ నైన్ నుండి స్టార్ట్ అవుతాయి ఇవ్వడం అయితే. మేము వెళ్ళేసరికి టెన్ అవుతుంది. ఆల్రెడీ ఇచ్చేస్తూ ఉన్నారు. అయిపోతాయో ఏమో అనేసి అనుకున్నాము, కానీ ఆ దేవుడి దయ వలన మాకు తొందరగానే టోకెన్స్ వచ్చాయి. ఇలా అనుకోకుండా వచ్చినందుకు, త్వరగా టోకెన్స్ దొరికినందుకు చాలా సంతోషంగా అనిపించింది. ఇవి ఏంటంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి సంబంధించిన టికెట్స్ ఎలానో ఈ ఎస్ఎస్డి టోకెన్స్ కూడా అలానే ఉంటుంది దర్శనం. ఇక్కడ తిరుపతిలో నాలుగు చోట్ల ఇస్తున్నారంట. అందులో ఒకటి శ్రీనివాసం కాంప్లెక్స్, ఇది బస్ స్టాండ్కి దగ్గరగా ఉంటుంది. రెండవది వచ్చేసి విష్ణు నివాసంలో ఇస్తారంట, ఇది రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉంటుంది. మూడవది వచ్చేసి అలిపిరి మెట్ల మార్గంలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో ఇస్తున్నారంట. ఇక నాలుగవది వచ్చేసి శ్రీవారి మెట్ల మార్గంలో ఇస్తున్నారంట. మూడు నెలల ముందు బుక్ చేసుకోలేని వారికి ఈ టోకెన్స్ బాగా యూజ్ అవుతాయి. ఎందరైతే దర్శనం చేసుకోవాలి అనుకుంటారో అంతమందికి ప్రతి ఒక్కరికి ఫేస్ స్కాన్ చేసి టోకెన్స్ ఇస్తున్నారు. మాకు దర్శనం వచ్చేసి ట్యూస్డే నైన్ పిఎంకి ఉంది అన్నమాట. అంత లేట్గా ఎందుకు తీసుకున్నామంటే మేము అలిపిరి నుండి నడక మార్గంలో వెళ్ళాల్సి ఉంది, అందుకోసమనే లేట్గానే టైం పెట్టుకున్నాము. ఇక దర్శనం టోకెన్స్ అయితే పూర్తి అయిపోయినాయి కదా. అప్పటికే టైము వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. ఏదైనా తినాలి కదా అనేసి చూస్తే శ్రీనివాసం కాంప్లెక్స్కి దగ్గరలోనే ఈ పంజాబీ దాబా కనిపించింది. అప్పటికే టైం బాగా లేట్ అయిపోయింది. ఏదైనా తిందామనేసి అక్కడికైతే వెళ్ళాము. రోటీలోకి పన్నీర్ కర్రీ తీసుకున్నాము.
తినడం పూర్తయింది. తినడం అయ్యాక నైట్ స్టే చేయడానికి ఒక రూమ్ కావాలి కదా. మార్నింగ్ నుండి జర్నీ చేసి దర్శనం చేసుకొని, పద్మావతి అమ్మవారి దగ్గర దర్శనాలు చేసుకొని, ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకొని ఈ రోజంతా బిజీ బిజీగా గడిచిపోయింది. మళ్ళీ ఉదయమే లేవాలి, అలిపిరి నుండి నడక ప్రారంభించాలి కదా. అంటే ముందుగా కొంచెం మేము రిలాక్స్ అవ్వాలి. అందుకోసమని ఇక్కడ హోటల్లో రూమ్ తీసుకున్నాము. రూమ్ అయితే చాలా నీట్గా అనిపించింది. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుంది. ఈ రూమ్లో లైట్ రావాలంటే స్విచ్ ఆన్ చేస్తే రాదు. ఈ కీ ఉంది కదా, ఆ కీని స్విచ్ బోర్డ్ పైన ఇలా పెడితే లైట్ వస్తున్నాయి. అందులో నుండి కీ తీసామంటే లైట్స్ ఆఫ్ అయిపోతాయి. నార్మల్గా స్విచ్లు వేస్తే రాదు. ఈ కీని అందులో ప్రెస్ చేస్తేనే స్విచ్లు ఆన్ అవుతున్నాయి లైట్స్. ఇలా కీని స్విచ్ బోర్డ్ పైన ఉన్నటువంటి ఈ లాక్లో పెట్టామంటే స్విచ్ ఆన్ అవుతున్నాయి లైట్స్. తీసామంటే ఆఫ్ అయిపోతున్నాయి. భలే అనిపిస్తుంది. ఉదయమే ఆరు గంటలకి లేచి రెడీ అయిపోయాము. అలిపిరి నుండి నడక స్టార్ట్ చేయాలి కదా, అందుకే గబగబా రెడీ అయ్యేసి అన్నీ సర్దుకొని రూమ్ చెక్అవుట్ చేసేసి అయితే బయటికి వెళ్తున్నాము. అలిపిరి నుండి మెట్ల మార్గం ద్వారా నడక ప్రారంభించాలి. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందే నడక స్టార్ట్ చేస్తే మంచిది అనిపించింది. ఇంతేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.